ఛత్తీస్గఢ్లో జరిగిన అతిపెద్ద ఎన్కౌంటర్ దేశవ్యాప్తంగా చర్చగా మారింది. ఈ ఎన్కౌంటర్ తర్వాత ఛత్తీస్గఢ్లో నక్సల్ విముక్త్ బస్తర్ కావచ్చు, నక్సల్ విముక్త్ ఛత్తీస్గఢ్ చేయాలన్న ఒక సంకల్పంతో ఛత్తీస్గఢ్ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇదే సందర్భంగా ఎస్పెషల్లీ ఈ ఎన్కౌంటర్కి సంబంధించి కాంకేర్ జిల్లా ఎస్పీగా పనిచేసిన కళ్యాణ్ ఈ మొత్తం ఈ ఆపరేషన్ నేతృత్వం వహించారు. అసలు కూంబింగ్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతున్నప్పటికీ కూడా ఫర్దర్గా ఏ రకంగా ఉండబోతుంది, ఎందుకంటే ప్రతీకార చర్యలకు మావోయిస్ట్ పార్టీ రెడీ అయిన నేపథ్యంలో దీన్ని ఏ రకంగా ఫేస్ చేయబోతున్నారు అనేది ఒకసారి ఎస్పీ కళ్యాణ్ ప్రస్తుతం అంటున్నారు. సార్, 2 డేస్గా మేము ఇక్కడ తిరిగాం, ఇక్కడ చూసాము, చాలా భయంకరమైన పరిస్థితి ఉంది. నెక్స్ట్ అంటే ఈ ఆపరేషన్ తర్వాత సిచ్యువేషన్ ఏంటి, ఛత్తీస్గఢ్ పోలీసులు కావచ్చు, ఎస్పెషల్లీ కాంకేర్ జిల్లాకు సంబంధించిన పోలీసుల సిచ్యువేషన్ ఏంటి?
Kanker police, Narayanpur police, BSF, ITBP companies అన్నీ కూడా చాలా అప్రమత్తంగా ఉన్నాయి. ఈ ఘటన జరిగిన నేపథ్యంలో ఇంకేమన్నా ప్రతీకార చర్యలు ఉంటాయి కాబట్టి ఇంకా హై అలర్ట్ మీద ఈ ఏరియాలో అందరూ పనిచేస్తున్నారు. మాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది, పోలింగ్ చాలా పీస్ఫుల్గా జరుగుతుందని.
వివిధ రాష్ట్రాల నుంచి కావచ్చు, సెంట్రల్ హోమ్ మినిస్టర్ నుంచి చాలా పెద్ద ఎత్తున అప్రిషియేషన్స్ వస్తున్నాయి. జనరల్గా మనం చాలా ఎన్కౌంటర్లు చూస్తుంటాం, ఎస్పెషల్లీ ఈ ఎన్కౌంటర్ ఎందుకు అంత స్పెషాలిటీగా, ఈ ఎన్కౌంటర్కి అంత పేరు రావడం గల కారణం ఏమనుకుంటున్నారు?
ఈ ఏరియాలో అబూజ్మాడ్లో ఆపరేషన్ చేయడం అనేది చాలా కష్టమైన పని. అయినప్పటికీ ఇక్కడ ఆపరేషన్ చేయడం, అందులోనూ ఇంత పెద్ద మొత్తంలో మావోయిస్టుల్ని కూల్చడం అనేది, ఇంత పెద్ద మొత్తంలో weapons recovery, 10 automatic, 12 non automatic weapons recover అవడం ఛత్తీస్గఢ్లో ఇది మొట్టమొదటిసారి. దీనివల్ల ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో పనిచేసేటువంటి నక్సల్స్ కూడా ఇందులో చనిపోవడం అనేది నక్సల్ సంఘటనకు ఒక పెద్ద దెబ్బ. పోలీసులకి ఇది చాలా పెద్ద అడ్వాంటేజ్ అండి.
లాస్ట్ 10 ఇయర్స్గా చూస్తే దండకారణ్యంలోకి చాలా వరకు ఆ ఏరియాని మీరు క్యాప్చర్ చేయగలిగారు. కానీ అబూజ్మడ్లోకి వెళ్ళడం అనేది 2004 నుంచి, అంటే ఆపరేషన్ గ్రీన్ హంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా బెంగాల్లో మీరు క్లోజ్ చేయగలిగారు, తెలంగాణలో క్లోజ్ చేయగలిగారు, ఈవెన్ ఒడిశా బార్డర్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ చేశారు. కానీ ఈ ఛత్తీస్గఢ్లో ఎస్పెషల్లీ అబూజ్మడ్ని ఎంటర్ అవ్వడం అనేది ఇప్పటివరకు పోలీసులకు సాధ్యం కాలేదు. ఇది స్పెసిఫిక్గా ఏ రకంగా సాధ్యమైంది?
అబూజ్మాడ్లో ఎంట్రీ ఇదివరకు ఆలోచించడం చాలా కష్టం అండి. ఎందుకంటే అక్కడ పోలీస్ ప్రెజెన్స్ లేదు, అక్కడ యాక్సెస్కి రోడ్స్ కూడా లేవు, కొంత పబ్లిక్లో కూడా సపోర్ట్ తక్కువ ఉండేది. అయితే ఇప్పుడు గత కొంతకాలంగా పబ్లిక్ పూర్తిగా కూడా నక్సల్ నుంచి విముఖత చూపిస్తున్నారు. అక్కడ ఇప్పుడున్న కొత్త జనరేషన్ ఎస్పెషల్లీ వాళ్ళకి ఫోన్ కావచ్చు, టీవీ కావచ్చు, ఇవన్నీ వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీ చూడాలని, కొత్త ఉద్యోగాలు చేయాలని, వాళ్ళు కూడా డెవలప్మెంట్లో పాలు పొందాలని వాళ్ళు ఆశిస్తున్నారు. అయితే ఈ నక్సల్స్ ఎవరికి కూడా చాయిస్ ఇవ్వడం లేదు. అక్కడ రేడియో కూడా ఎవరిని వాడనివ్వరు. ఇక టీవీ, ఫోన్ అంటే ఇక అది చాలా దూరం. కొన్ని సెల్ ఫోన్ టవర్స్ లోపల ఏరియాస్లో పెట్టినటువంటి సెల్ ఫోన్ టవర్స్ కాల్ చేశారు. రోడ్లు వేస్తే రోడ్లు కంప్లీట్గా డ్యామేజ్ చేశారు. కాబట్టి అక్కడ ప్రజల్ని కంప్లీట్లీ కట్ ఆఫ్ చేస్తున్నారు. దీంతో ప్రజలు విసిగిపోయి ఏదో ఒక రీతిగా అక్కడ నుంచి బయటకు వెళ్ళడం కానీ, ఏదో ఒక రీతిగా అక్కడ నుంచి సమాచారం ఇవ్వడం కానీ జరుగుతుంది. ప్లస్ చాలామందిని ఇన్ఫార్మర్ పేరు మీద చాలా దారుణంగా హత్య చేస్తున్నారు. దీనివల్ల పబ్లిక్లో చాలా ఆక్రోశం కూడా ఉంది. ఈ ఏరియాస్లో ఇప్పుడు దగ్గరలో చాలా పోలీస్ క్యాంప్స్ ఉన్నాయి, చాలా రోడ్స్ కూడా, నెట్వర్క్ కూడా పెరిగింది. కాబట్టి ఇంకా మా కోర్ ఏరియాలోకి రానున్న రోజుల్లో ఛత్తీస్గఢ్ పోలీస్ ద్వారా ఎంట్రీ చేయడం జరుగుతుంది.
దేశవ్యాప్తంగా ఉన్న మావోయిస్ట్ ఉద్యమం అంతా కూడా ఛత్తీస్గఢ్లో సెంట్రిక్గా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ అందరూ సెంట్రల్ కమిటీ మెంబర్స్ అంతా కూడా ఇక్కడే తలదాచుకున్నారని ఒక వాదన ఉంది. నిజమేనా సార్? నిజంగా ఇక్కడే ఉన్నారా? ఒకవేళ ఇక్కడే ఉంటే మీరు చేస్తున్న ప్రతి ఎన్కౌంటర్లో నార్మల్ కమాండోస్ మాత్రమే చనిపోతున్నారు. నక్సల్ సంబంధించినటువంటి ఏ సెంట్రల్ కమిటీ మెంబర్ కావచ్చు, ఏ స్టేట్ లెవెల్ లీడర్ కూడా చనిపోయిన పరిస్థితి ఉంది. అంటే మీరు టార్గెట్ చేస్తుంది ఓన్లీ కింది స్థాయి క్యాడర్ వాళ్ళు దొరుకుతున్నారా? నిజంగానే మెయిన్ సెంట్రల్ కమిటీ మెంబర్స్ అంతా కూడా ఇక్కడే ఉన్నారా?
సెంట్రల్ కమిటీ మెంబర్స్ అబూజ్ మాడ్లో ఉండడం, వాళ్ళు ఇక్కడ బంకర్లు చేసుకొని లోపల సేఫ్గా ఉండడం అనేది ఎప్పటి నుంచో వింటున్నాం. ఇది చాలా వరకు నిజమండి. అక్కడ ఏరియాలో ఎప్పుడు పోలీసు వెళ్ళట్లేదు కాబట్టి, చాలా కష్టమైన ఏరియా కాబట్టి వాళ్ళు అక్కడ సేఫ్గా ఉంటున్నారు. అయితే కింది కాడర్ని టార్గెట్ చేస్తున్నాం అనేది సరికాదు. పెద్ద కాడర్ని టార్గెట్ చేస్తున్నాం. కానీ ఈ పెద్ద కాడర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ట్రెడిషనల్గా చేసేది ఏంటంటే చిన్న వాళ్ళని, ఈ గ్రామస్తుల్ని అందరినీ వాళ్ళకి ఒక హ్యూమన్ షీల్డ్గా వాడుకుంటున్నారు. సో ఎన్కౌంటర్ జరిగినప్పుడల్లా వాళ్ళను ముందు పెట్టి వీళ్ళు ఎస్కేప్ అయిపోవడం జరుగుతుంది. ఈవెన్ ఈ ఎన్కౌంటర్లో కూడా చాలామంది పెద్ద లీడర్స్ ఎవరి మీద అయితే 50 lakhs 1 crore reward ఉందో వాళ్ళు కూడా ఉన్నట్టు సమాచారం. అయితే ఫస్ట్ ఫైర్లోనే వాళ్ళు కింద వాళ్ళని ముందు పెట్టేసి వాళ్ళు సేఫ్టీకి ఎగ్జిట్ అయిపోయినట్టుగా తెలుస్తుంది.
ఈ ఎన్కౌంటర్లు తప్పించుకున్న మెంబర్స్ ఎవరు సార్? అంటే
ఈ రాజ్మన్ మండావి, రామ్ధేర్, సోను, మాధవి, కమలేష్ వీళ్ళందరూ ఉన్నారండి. వీళ్ళపైన 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు తప్పించుకున్నారని మా సమాచారం.
వీళ్ళందరూ తప్పించుకున్నారు. వీళ్ళు ఛత్తీస్గఢ్ క్యాడర్ వల్ల లేదంటే
ఇందులో ఎక్కువ మంది ఆంధ్ర వాళ్ళండి.
ఆంధ్రప్రదేశ్ క్యాడర్ వాళ్ళ సంబంధించిన ఉన్నారు?
అవునండి.
ఇప్పుడు సార్, బీయింగ్ అన్ ఆఫీసర్ ఒక ఎన్కౌంటర్ జరిగిన తర్వాత ఎవరు బయటకు వచ్చి ఎన్కౌంటర్ లీడ్ చేసినామని కానీ లేకపోతే ఎవరు కూడా ఎంటైర్ ఆపరేషన్ మెయిన్ చేసినామని చెప్పుకోవడం చాలా తక్కువ. ఫస్ట్ టైం మీరు ఈ విషయంలో చాలా ఓపెన్గా మాట్లాడుతున్నారు. దీనికి రీజన్ ఏంటి?
ఇందులో ఏమీ భయపడాల్సింది ఏం లేదండి. ట్రాన్స్పరెంట్గా మేము చట్టబద్ధంగా మా పని మేము చేస్తున్నాం. ఇందులో ఎటువంటి ఇల్లీగల్ వర్క్ లేదు కాబట్టి మాకేం భయం లేదు. మేము ఛత్తీస్గఢ్ పోలీస్, ఛత్తీస్గఢ్ పబ్లిక్ కోసం పనిచేస్తున్నాం. అక్కడున్న పబ్లిక్ కోరుకుంటుంది నక్సలిజం పూర్తిగా అంతమైపోవాలని. సో పబ్లిక్ కోసం పనిచేసేటప్పుడు కొంత రిస్క్ తప్పదు.
మేము ఈరోజు చాలా వరకు కొంతమంది మీ కమాండర్స్తో మాట్లాడినప్పుడు నక్సల్ విముక్త్ బస్తర్ అనేది ఫస్ట్ ఎజెండా, రానున్న రోజుల్లో నక్సల్ విముక్త్ ఛత్తీస్గఢ్ అనేది వాళ్ళ మెయిన్ టార్గెట్గా చెప్తున్నారు. అంటే ఎన్ని రోజులు అంటే మీరు ఇప్పుడు ఎన్కౌంటర్ చేసుకుంటూ వెళ్తున్నారు, ఇంకా కొంత మావోయిస్ట్ పార్టీ కొంతమంది రిక్రూట్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది, ఇది ఎంతకాలం?
ఎంతకాలం అని నిర్దిష్టంగా మనం చెప్పలేము, ఎందుకంటే ఇది ఒక ఆర్మ్డ్ ఆర్గనైజేషనే కాదు, ఇది ఒక పొలిటికల్ ఆర్గనైజేషన్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీల్ని 9 సంవత్సరాల వయసు నుంచి వాళ్ళు రిక్రూట్ చేసుకోవటం మొదలు పెడుతున్నారు. 9 సంవత్సరాల పిల్లలకి, 10 సంవత్సరాల పిల్లలకి వాళ్ళు యాంటీ గవర్నమెంట్ చెప్పడం, వైలెన్స్లోకి తీసుకువెళ్ళడం, ఇట్లా చేయడం వల్ల రిక్రూట్మెంట్ వాళ్ళకి కంటిన్యూస్గా నడుస్తుంది. అయితే పబ్లిక్ ఎవరు కూడా ఇష్టపడి ఈ పని చేయడం లేదు. అందుకనే వేరు వేరు జిల్లాలను తీసుకొచ్చి వీళ్ళు ఇంత దూరంగా పెడుతున్నారు అనమాట, వాళ్ళు వెనక్కి వెళ్లకుండా. అయితే ఇటువంటి ఆపరేషన్స్ కంటిన్యూ అయితే, సస్టైన్ అయితే రానున్న చాలా కొద్ది కాలంలోనే ఈ నక్సల్ విముక్త్ ఛత్తీస్గఢ్ అనేది మనం సాధించవచ్చు.
మీరు ఐపీఎస్ ఆఫీసర్గా మీరు ఫస్ట్ ప్రియారిటీ లొంగుబాట్లా లేకపోతే ఎన్కౌంటర్గా?
తప్పకుండా మేము లొంగుబాటుకే ప్రిఫరెన్స్ ఇస్తామండి, ఎందుకంటే వైలెన్స్ అనేది ఎవరికి కూడా న్యాచురల్గా రాదు. And as an officer, as a police officer, as a common man also violence ఎవరికి ఇష్టం లేదు. ఈవెన్ విత్ నక్సల్స్ కూడా ప్రతి స్టెప్ మేము చేసేది సరెండర్స్ కోసమే. In fact Chhattisgarh government reward policy మీరు చూస్తే వేరే చోట ఉన్న దానికి ఇక్కడికి ఆల్మోస్ట్ 10 times difference ఉంటుంది. ఒక్కొక్కరికి మినిమం 1 lakh reward నుంచి 50 lakhs 1 CR వరకు రివార్డు ఉంది. వాళ్ళని పునరావాసం కోసం వాళ్ళకి ఇల్లు ఇవ్వడం కానీ, ఉద్యోగాలు ఇవ్వడం కానీ, చాలామంది పోలీసుల్లోనే భర్తీ అవ్వడం కానీ, ఇవన్నీ ఇన్ని బెనిఫిట్స్ ఎక్కడ కూడా లేవు. సో ఇటువంటి బెనిఫిట్స్ ఉన్నప్పుడు మా ఫోకస్ వాళ్ళు హింస వదిలిపెట్టి, ఎందుకంటే వాళ్ళ ఇష్టం కొద్దీ వెళ్ళలేదు, ఎవరో భయపెట్టారు, భ్రమ పెట్టారు, వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు రియలైజ్ చేసుకున్నారు, వెనక్కి రావడానికి వాళ్ళకి అవకాశం మేము ఇస్తున్నాం. అయితే వైలెన్స్కి దిగితే మాత్రం మరి వైలెన్స్కి రెస్పాన్స్ వైలెన్స్గానే ఉంటుంది.
ఆల్మోస్ట్ 2 మంత్స్లో మీరు 34 మెంబర్స్ని ఎన్కౌంటర్లో చనిపోయారు. ఇది 29 మెంబర్స్. సో మీరు వచ్చినప్పటి నుంచి ఎన్కౌంటర్ల మీద ఫోకస్ ఎక్కువగా ఉందన్న ఒక ప్రచారం.
అంటే దాని కొద్ది కొద్ది నెలలుగా ఈ ఫోకస్ మారిందండి. నా ఇక్కడున్న టీము, నేను ఇదివరకు పనిచేసిన టీము, నేను కూడా వీళ్ళతో పాటు ఆపరేషన్స్ ఇదివరకు చేశాను. సో నాకు కొంత ఈజీ అయిపోయింది. ఇంటెలిజెన్స్ నెట్వర్క్ కానీ ఇక్కడున్న పబ్లిక్ సపోర్ట్ మెయిన్లీ మాకు బాగా తోడ్పడుతుంది కాబట్టి ఈ సక్సెస్ సాధ్యమైంది. అయితే ఇది ఒక నేను చేసిందో ఒక ఇన్స్పెక్టర్ చేసిందో కాదు, ఇది మా టీం వర్క్. ఇందులో జాయింట్ ఆపరేషన్ కూడా ఉంది, చాలా సెంట్రల్ ఫోర్సెస్ కాంట్రిబ్యూషన్ కూడా ఉంది.
సార్, ఏ ఎన్కౌంటర్ జరిగిన తర్వాత ఒక 4-5 డేస్ తర్వాత దీని వెనకాల మోటివ్ ఒకటి బయటపడుతుంది. ఒకటి విషప్రయోగం జరిగిందని కావచ్చు, లేదంటే పక్కా ఇన్ఫార్మర్ సమాచారంతో చేశారని. ఈ ఎన్కౌంటర్ ఒరిజినల్ ఎన్కౌంటర్ అయినా మీకు పక్కా సమాచారంతో జరిగిన ఎన్కౌంటర్ అయినా?
ఇది సమాచారం పక్కాగా ఉందండి. మా టీమ్స్ చాలా సాహసంతో చేసినటువంటి ఆపరేషన్. ఈ నక్సల్ ఎన్కౌంటర్ జరిగినప్పుడల్లా అర్బన్ నెట్వర్క్ ద్వారా ఎటువంటి ఆరోపణలు చేయడం సర్వసామాన్యం, మీ అందరికీ తెలిసిందే. ఇందులో కూడా డెఫినెట్గా వాళ్ళు ఏదో ఒకటి చెప్పి ఒక ఎంక్వైరీ వేయడం ఇటువంటివి చేస్తూనే ఉంటారు. అయితే ఎవరు ఎటువంటి ఎంక్వైరీ చేసుకున్నా ప్రాబ్లం లేదు. ఇది చాలా క్లీన్గా జరిగినటువంటి ఎన్కౌంటర్.
తెలంగాణకు సంబంధించిన ముగ్గురు ఉన్నారు. ఒకవేళ ఫ్యామిలీస్ వస్తే బాడీస్ అప్పచెప్పడానికి మీరు రెడీనా? ఆ విషయంలో కొంత క్లారిటీ.
తప్పకుండా అండి. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వస్తే వాళ్ళు ప్రూఫ్ చూపిస్తే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం అనేది మా రెస్పాన్సిబిలిటీ, అది వాళ్ళ హక్కు. ప్లస్ మేము వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. హ్యాండ్ ఓవర్ చేయడమే కాదు, ఇక్కడ నుంచి ఎటువంటి సహకారం కావాలన్నా, ట్రాన్స్పోర్ట్ కావాలన్నా అన్ని విధాలా మేము సహాయం చేయడానికి సిద్ధం.
ఒక సక్సెస్ఫుల్ ఆపరేషన్ తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుందన్న ఒక మీమాంస, ఎందుకంటే ప్రతిసారి ఛత్తీస్గఢ్లో కావచ్చు, అనేక రాష్ట్రాల్లో ఏ మేజర్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా వాళ్ళు ప్రతీకారానికి రెడీగా ఉంటారు. బీయింగ్ జిల్లా ఎస్పీగా ఈ ఎన్కౌంటర్ లీడ్ చేసే వ్యక్తిగా దానికి మీరు రెడీగా ఉన్నారా?
డెఫినెట్గా అండి, సెక్యూరిటీ ఫోర్సెస్ ఫుల్ రెడీగా ఉన్నాం. ఇటువంటి పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇంకా మేము అప్రమత్తంగా ఉంటాం. ఎందుకంటే మాకు తెలుసు వాళ్ళు కూడా రిటాలియేట్ చేయడానికి ట్రై చేస్తారని. We are fully ready whatever may be the attack from the Naxals.
Thank you sir. ఇది జిల్లా కాంకేర్ జిల్లా ఎస్పీ ఇందిరా కళ్యాణ్ చెప్తున్నటువంటి విషయాలు. ఈ ఎన్కౌంటర్ తర్వాత ఖచ్చితంగా అక్కడి నుంచి ప్రతీకార దాడికి వాళ్ళు రెడీగా ఉంటారు కాబట్టి తాము కూడా అన్ని ఫోర్సెస్ ద్వారా రెడీగా ఉన్నాం. తమ మోటివ్ నక్సల్ విముక్త్ బస్తర్తో పాటుగా నక్సల్ విముక్త్ ఛత్తీస్గఢ్ అనేది తమ ధ్యేయం. ఎక్కడ కూడా ఎన్కౌంటర్లు తమ ఉద్దేశం కాదు. కేవలం ఎవరైతే లొంగిపోవాలనుకుంటారో వాళ్ళు లొంగిపోతే ఎలాంటి అభ్యంతరం లేదు. సరెండర్లకే తాము ప్రాధాన్యం ఇస్తాం, ఎన్కౌంటర్లకు ఇవ్వట్లేదు అనేది జిల్లా ఎస్పీ కళ్యాణ్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వెంకట్తో విజయ్, TV9 Chhattisgarh.